జీవిత ప్రయాణంలో ఎన్నో సమయాల్లో, ఎన్నో సందర్భాల్లోని కొన్ని కష్టతరమైన, క్లిష్టమైన పరిస్థితులను, స్థితిగతులను చూసి ఇంకా చాలా అసాధ్యము, చాలా కష్టము, సర్వైవ్ అవడం కష్టం, దేవుని తల్లికి ఆశీర్వాదం పొందుకోవడం కష్టం, వాగ్దానంను దేవుని దగ్గర నుంచి పొందుకోవడం లేకపోతే దాన్ని తాలూకా మరి ఆ ఫలాన్ని అనుభవించడం చాలా కష్టమని అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క దినాన్ని దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని చేస్తూ ఉన్నారు. యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం మనం చూసుకునేటప్పుడు, నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండనా అని దేవుడు తెలియచేస్తున్నారు. అవును, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దేవుడే నాకు ఆధారమని దేవుని నమ్ముకున్నప్పుడు, దేవునిపై ఆధారపడినప్పుడు దేవుడు కార్యములు చేయగలరు. కీర్తనకారుడు కూడా ఈ రీతిగా తెలియచేస్తున్నాడు. మూడవ సంకీర్తన ఐదవ చరణం మనం చూసుకునేటప్పుడు యెహోవా నాకు ఆధారం అని తెలియచేస్తున్నాడు. దేవుణ్ణి ఆధారంగా చేసుకునేటప్పుడు ఎటువంటి పరిస్థితులైనా, ఎక్కడున్నప్పటికీ కూడా, ఎలాంటి పరిస్థితులైనప్పటికీ కూడా దేవుడు మరి ఆశీర్వాదకరంగా మార్చగలడు. ఒక చక్కని వాగ్దానము లేకపోతే వాగ్దానం నెరవేర్పు కానీ ఒక కార్యం కానీ బైబిల్ గ్రంథంలో మనం చూసుకుందామండి. నూట పద్నాలుగో సంకీర్తనలోని ఎనిమిదవ చరణము ఈ రీతిగా రాయబడి ఉన్నది. ఆయన బండను నీటి మడుగ్గాను, చెకుముకి రాతి బండను నీటి ఓట్లగాను చేయవాడు అని తెలియచేస్తున్నారు. ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు నుంచి కనానుకు వెళ్తున్న నేపథ్యంలోని మార్గ మధ్యంలోని వాళ్ళకి నీళ్ళు అవసరమైంది. బైబిల్ గ్రంథంలో రెండు సార్లు రాయబడిన మాట మనం చూద్దాము. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయం మొదటి ఎనిమిది వచనాలు, అలాగనే సంఖ్యాకాండము ఇరవై అధ్యాయం మొదటి పన్నెండు వచనాలు మనం చూసినప్పుడు అక్కడ దేవుడు ఒక బండను చూపించి ఆ బండ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ బండ ద్వారా వాళ్ళకి నీటిని అనుగ్రహిస్తానని దేవుడు తెలియచేశారు. కాబట్టి అక్కడ మోషేతో దేవుడు మాట్లాడుతున్న రీతిగానే ఆ బండ ద్వారా నీటిని అనుగ్రహించారు. ఎంత నీటిని అనుగ్రహించారు, ఎలాగ అనుగ్రహించారు అని మనం లేఖన భాగం చూసినప్పుడు సంఖ్యాకాండము ఇరవై అధ్యాయం పదకొండవ వచనం మనం చూసినప్పుడు దేవుడు సమృద్ధిగా ఆ యొక్క సర్వ సమాజానికి వారి యొక్క తాలూకా పశువులన్నిటికీ కూడాను నీటిని అనుగ్రహించారని రాస్తున్నారు. సర్వ సమాజము అని అంటే ఎంతమంది అని మనం చూసినప్పుడు దాదాపు ఇరవై లక్షల మంది, ఇరవై లక్షల మంది ప్రజలకు, అలాగనే వారి తాలూకు ఉన్న మరి పశు సంపద అంతటికీ కూడాను దేవుడు సమృద్ధిగా నీటిని అనుగ్రహించారు. అంటే దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. అక్కడున్న ఒక ఏకైక సోర్స్ ఏంటంటే ఒక బండ. ఈ యొక్క దినాన్ని అలాంటి కొండలాంటి బండలాంటి శ్రమలను, సమస్యలను, మనుషులను, పరిస్థితులను, స్థితిగతులను చూసి ఇంకా ఈ యొక్క జీవిత ప్రయాణంలో దేవుని తాలూకా పొందు నేను పొందుకుంటా అసాధ్యమో, లేకపోతే ఆశీర్వాదం పొందుకుంటా అసాధ్యమో, లేకపోతే ఈ సమస్య నుంచి విడిపించబడట అసాధ్యమో, ఇంకా ఈ యొక్క అనారోగ్యం నుంచి బాగుపడడము అసాధ్యమో, జీవితంలో సెటిల్ అవ్వడం అసాధ్యమో అని రకరకాలుగా నిర్ణయించుకుంటా ఉన్నారేమో. కాబట్టి దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నారు. ఎవరైతే ఆయన పైన ఆధారపడి దేవుణ్ణి ఆధారంగా చేసుకుని ఈ యొక్క జీవిత ప్రయాణంలో ముందుకి కొనసాగుతూ ఉంటారో దేవుడు వారి యొక్క జీవితంలోని అసాధారణమైన కార్యములు చేయగలడానికి సమర్థుడు, సాధ్యము అని దేవుడు తెలియచేస్తున్నాడు. ఒక బండ ద్వారా సమృద్ధి అయిన నీటిని అనుగ్రహించిన దేవుడు అలాంటి అడ్డులు ఆటంకాలు కలిగిన మరి పరిస్థితుల్లో లేకపోతే అలాంటి కఠిన హృదయంలోంచో లేకపోతే అలాంటి కఠినమైన పరిస్థితుల్లోంచో దేవుడు మనకు ఒక ఆశీర్వాదాన్ని అనుగ్రహించగలరు. కాబట్టి దేవుడు ఆ యొక్క ఇశ్రాయేలు జనాంగం అందరికీ కూడా సమృద్ధిగా నీటిని అనుగ్రహించిన దేవుడు మీ యొక్క జీవిత ప్రయాణంలో కూడాను ఆధ్యాత్మికమైన జీవితంలో, దైనందిన జీవితంలో సకల ఆశీర్వాదాలని సమృద్ధిగా అనుగ్రహించి మీ నోటి నిండా, కుటుంబం నిండా, గృహం నిండా నవ్వుని ఆనందాన్ని కలుగజేయను గాక. God bless you.